Hi friends, welcome to Ramaniyam channel. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్స్ని తెలియచేయండి. ఈరోజు నేను బ్లౌజులు హుక్స్లు తాళ్ళు వేసుకునేటప్పుడు వాటికి ఏ విధంగా మార్క్ చేసుకోవాలి, అవి ఏ విధంగా కుట్టాలి నేను ఈరోజు చూపిస్తున్నానండి. ముందుగా హుక్స్ వేసే బెల్టు, నెక్స్ట్ తాడు కుట్టే బెల్టు రెండు సమానంగా ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా రెండుగా మడత పెట్టుకోవాలి. మడత పెట్టుకుని నేను ఎక్కడైతే మడత పెట్టానో అక్కడ నేను మార్క్ చేస్తున్నాను. అంటే మనకి కరెక్ట్గా వస్తాయి హుక్స్లు తాళ్ళు కూడా కరెక్ట్గా వస్తాయి ఇలా మార్క్ చేసుకోవడం వల్ల. చూడండి, మధ్యలో మార్క్ వచ్చింది కదా. ఇప్పుడు మధ్యలో మార్కుని నేను మళ్ళీ మడత పెడితే ఆ మడత దగ్గరకు ఇంకొక మార్క్ చేసుకుంటున్నాను. అదే అదేవిధంగా ఇటువైపు కూడా మడత పెట్టాలి. మడత పెట్టి ఆ మడత దగ్గర నేను మార్క్ చేస్తున్నాను. ఇప్పుడు చూడండి, మూడు మార్కులు వచ్చాయి కదా. స్టార్టింగ్ ఒక మార్కు, ఎండింగ్ ఒక మార్కు పెట్టుకుంటే మనకి ఐదు మార్కులు వస్తాయి. అంటే మనకి ఐదు చోట్ల హుక్స్లు వేయాలి. అదేవిధంగా తాడు వేసే బెల్ట్ కూడా నేను ఈ విధంగా మడుస్తున్నాను, మడిచి మార్క్ చేస్తున్నాను. ఇలా రెండు ఒకేలా మార్క్ చేసుకోవడం వల్ల మనకి హుక్స్ తాడు కూడా ఒకే చోట కుడతామండి. అప్పుడు మనకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా నీట్గా వస్తుంది. ఏ సైజ్ బెల్ట్ అయినా ఈ విధంగా మార్క్ చేసుకుని మ్యాక్సిమం ఐదు హుక్స్లు ఐదు తాళ్ళు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను తాడు ఏ విధంగా కుట్టాలో నేను చూపిస్తున్నాను. చూడండి, నీడిల్కి నేను ఒక నాలుగు పేటలు థ్రెడ్ ఎక్కించాను. ఎక్కించి లాస్ట్ని ఒక నాట్ వేసుకున్నాను. వేసుకుని కొంచెం గ్యాప్లో నేను మళ్ళీ నీడిల్ కింద నుంచి తీస్తున్నాను. మరి అడుగు నుంచి తీయక్కర్లేదండి, ఒక రెండు లేయర్లు రెండు పొరలు తర్వాత నుంచి తీయచ్చు. ఈ విధంగా ఒక నాలుగైదు సార్లు వేసుకుంటే మనకి దారం ఒక పది పది పదిహేను పోగుల కింద వస్తుందండి మనకి. చూడండి, అంటే మనకి తాడు స్ట్రాంగ్గా ఉండడానికి ఇన్నిసార్లు వేయాలి.
ఈ విధంగా కుట్టిన తర్వాత ఇప్పుడు గొలుసు కుట్టు వేస్తాం కదండి, సేమ్ అదే విధంగా గొలుసు వేయాలి. ఇప్పుడు మనం కుట్టిన తాడుకి ఈ విధంగా గొలుసు వేయాలి. అప్పుడు మనకి తాడు పర్ఫెక్ట్గా నీట్గా వస్తుంది. ఈ విధంగా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు గొలుసు దగ్గర దగ్గరగా వేసుకుంటూ వస్తే తాడు కుట్టడం కంప్లీట్ అయినట్టు. ఈ విధంగా కుట్టిన తర్వాత మనం ఎక్కడైతే మార్కులు చేసుకున్నామో ఆ మార్క్ చేసుకున్న ప్లేస్లో ఈ విధంగా తాడు వేసుకోవాలి. ఈ విధంగా లాస్ట్కి వచ్చిన తర్వాత నీడిలు కిందకి దించేసి వెనక వైపు ముడి వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వస్తుంది తాడు. అదేవిధంగా మనం ఎక్కడైతే మార్క్ చేసుకున్నామో అక్కడ కూడా తాడు వేసుకుంటే సరిపోతుంది. తాడు మనం పై వైపు కుట్టాలి, hooks అడుగు వైపు కుట్టాలి, అంటే రాంగ్ సైడ్ కుట్టాలి hooks. తాడు రైట్ సైడ్ కుట్టాలి. ఇప్పుడు hooks చూడండి నేను ఏ విధంగా కుడుతున్నానో. హుక్స్కి రెండు హోల్స్లా ఉంటాయి కదండి, అందులో గొలుసు కుట్టు కుట్టాలి, అంటే ముడి పడేటట్టు. ఆ హోల్స్లో నీడిల్ తీసి దానికి థ్రెడ్ గొలుసు కుట్టులా వేస్తే కనుక మనకి ముడి పడుతుంది. అదేవిధంగా ఒకవైపు కుట్టిన తర్వాత రెండో వైపును కూడా కుట్టాలి.
hooks గట్టిగా ఉండాలంటే కనుక ఒక ఐదారు సార్లు కుట్టాలండి. ఇప్పుడు చూడండి, హుక్స్ యొక్క తల భాగం ఉంటుంది కదా, అక్కడ అడుగున క్లాత్ తీసి దాని మీద ఒక ముడి పడేటట్టు మనం కుట్టాలి. చూడండి, మీకు వీడియో చూస్తే అర్థమవుతుంది. చిన్నగా క్లాత్ తీసి ఒక ముడి పడేటట్టు ఈ విధంగా కుడితే కనుక హుక్స్ మనకు పట్టి ఉంటుంది. ఈ విధంగా కుట్టిన తర్వాత నేను ఇంకా కొంచెం స్ట్రాంగ్గా ఉండడానికి ఇంకో రెండు కుట్లు వేస్తున్నాను. ఇప్పుడు ముడి వేసేసుకోవాలి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్స్ని తెలియచేయండి. నా నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.